తమిళనాడులో కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చే పార్టీ ఏడీఎంకే.
కాదు కదా, కాదు కదా, డిఎంకే అక్కడ డిఎంకే వీళ్ళు ఏఐఏడిఎంకే వాస్తవంగా ఇంతవరకు ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి తటస్థులు కూడా వచ్చారు అక్కడికి మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు.
అవును. డిఎంకే. అవును. ఆ! ఆ! అవునవును. ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీ ఐఎన్డీఏ కూటమిలో ఉన్న ఢిల్లీలో హర్యానాలో వేరువేరుగా లేదా ఎవరికి వాళ్ళకి, కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఏంటంటే జాతీయ స్థాయిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీతో jagan కలవట్ల, కాంగ్రెస్తో కలుస్తానంటే బీజేపీకి కాలుద్ది,
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్తో కలవనంత వరకు బీజేపీ సైలెంట్గా ఉంటుంది.
హ్మ్.
తెలుగుదేశానికి ఎందుకు ఈ మద్దతు ఇచ్చిందంటే కూడా కాంగ్రెస్తో కలవదు కాబట్టి, అంటే అంతకుముందు కలిసింది, అప్పుడే దెబ్బ కొట్టారు, కలవట్లేదు కాబట్టి ఇప్పుడు నేను ఖచ్చితంగా మీతోనే ఉంటానని నలుగురు ఎంపీలని గిఫ్ట్గా కూడా ఇచ్చారు కాబట్టి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయితే గీతే రెండు కోణాలు, ఒకటి ఈయన కూడా ఒక అరడజన మంది రాజ్యసభ సభ్యులు గిఫ్ట్గా ఇవ్వాలి, అరడజన కుదరదు, 11 కదా, ఏడుగురిని ఇవ్వాలి, అందుకు సిద్ధపడతాడా?
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చి కప్పం కట్టినట్టు అది, అందుకు సిద్ధపడతాడా?
హ్మ్. హ్మ్.
లేదు, ఈయన 11 మందిని ఈయన దగ్గర ఉంచుకుంటేనే కేంద్రం దగ్గర స్ట్రాంగ్గా ఉంటాడు ఈయన, ఓ రకంగా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కేంద్రానికి ఏదైనా కావాలంటే ఈయన్ని అడుగుతారు, రాజ్యసభలో ఏదైనా బిల్లులు కావాలన్నా అదన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాగా అడగడం కోసం తన కంట్రోల్లోనే ఉంచుకుంటాడా?
హ్మ్. కాంగ్రెస్ మద్దతు ఇవ్వకపోవడం, jagan వెనక కాంగ్రెస్ నిలబడకపోవడం వల్ల ఒక రకంగా.